హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు అమల, మీరు చూస్తున్నది అమలా టెక్ టైట్స్. ఈ అమలా టెక్ టైట్స్ అసలు ఎందుకు ఓపెన్ చేశాను అన్నది నేను ప్రీవియస్ వీడియోలో చెప్పాను. అలాగే కలరింగ్స్ ఎలా నేర్పించాలి, ఆల్ఫాబెట్స్ ఎలా నేర్పించాలి, నెంబరింగ్స్ ఎలా నేర్పించాలి, యానిమల్ సౌండ్స్, యానిమల్స్ ఎలా ఐడెంటిఫికేషన్ చేయాలన్నది ప్రీవియస్ వీడియోలో మెన్షన్ చేశాను. ఇన్కేస్ ఎవరు కనుక ఆ వీడియోలు కనుక చూడకపోతే నేను కింద డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, ఒకసారి వెళ్ళి చూసిన తర్వాతే ఈ వీడియో చూడండి, ఓకేనా? ఇదే కనుక మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఏంటి అక్క రోజు ఏం చెప్పాలి, ఏం చదివించాలి ఇవే చెప్తుంది తప్ప అసలు నర్సరీ వాళ్ళకి ఏంటి సబ్జెక్ట్స్ ఉంటాయి, ఏం సిలబస్ ఉంటుంది, ఏమి చెప్పట్లేదు ఏంటి అనుకుంటున్నారా? ఈరోజు మన టాపిక్ అదేనండి. అసలు నర్సరీ వాళ్ళకి ఏం సిలబస్ ఉంటుంది, వాళ్ళకి ఏ ఏ సబ్జెక్ట్స్ ఉంటాయి, వాళ్ళకి ఏ బుక్స్ యూజ్ చేయాలి, వాళ్ళకి ఎలా చెప్పాలి, ఎలా చెప్తే అర్థం చేసుకుంటారు, ఫస్ట్ ఏది స్టార్ట్ చేయాలి, తర్వాత ఏది వెళ్ళాలి అన్నది నేను క్లియర్గా ఈ వీడియోలో అయితే మెన్షన్ చేయడం అయితే జరుగుతుంది. అంటే దయచేసి స్కిప్ చేయకండి, క్లియర్గా వినండి, ఓకేనా? ఇంకా వాళ్ళకి సిలబస్ వచ్చేసి సిలబస్ చెప్తాను ఈరోజు. వాళ్ళకి ఏ సబ్జెక్ట్స్ ఉంటాయో చెప్తాను, వాళ్ళకి ఎలా చదివించాలో చెప్తాను, వాళ్ళకి ఏ బుక్స్ కావాలో చెప్తాను, ఓకేనా? మనం ఎంత చదివినా ఏం చేసినా మనం రాసేదాన్ని బట్టే మనం ఏంటో మనం చూపించుకుంటాం. చాలామంది చూడండి స్కూల్లో మ్యామ్ మిస్ చెప్పనంటే వెంటనే రివర్స్లో చెప్తారు, కొంతమంది చెప్పరు. కానీ చెప్పేవాడి కంటే సైలెంట్గా ఉన్నవాడే ఎక్కువ మార్క్స్ వస్తాయి. ఎందుకంటే వాడికి అప్పుడప్పుడే వింటాడు, అదే చెప్తాడు. కానీ వీడు ఏంటంటే సబ్జెక్టు క్యాచ్ చేసుకుంటున్నాడు, సబ్జెక్టు స్టోర్ చేసుకుంటున్నాడు, అది ఎగ్జామ్లో రాస్తున్నాడు. అందుకనే మనం ఎంత చదివినా ఏం చేసినా ఎలా ఉన్నా సరే మెయిన్ డిపెండింగ్ ఆన్ రైటింగ్. ఇంకా సినిమాలో చూడండి, ఒక రైటర్ ఉంటాడు, వాడు కనీసం ఏం తెలిసినా సరే ఫస్ట్ రాసుకుంటాడు, తను స్టోర్ చేసుకోడు. ఎందుకంటే రైటింగ్ వల్ల ఎప్పటికన్నా గుర్తుండిద్ది. చూడండి, చిన్నప్పుడు మనం టేబుల్స్ నేర్చుకుంటాం, అలా నేర్చుకుంటాం, ఇప్పటికీ మర్చిపోం మనం. ఏంటంటే చిన్నప్పుడు అంత ప్రాక్టీస్ చేసాం వాటిని, అందువల్ల ఇప్పటికీ మర్చిపోం. ఇప్పుడు కూడా మన పిల్లలకి చెప్తాం. అందుకనే రైటింగ్ స్కిల్ వెరీ ఇంపార్టెంట్. అందుకనే నేను ముందు ఓవరాల్ వచ్చిన తర్వాత నేను రైటింగ్ స్కిల్కి వెళ్ళాను, ఓకేనా? ఫస్ట్ ఒక ఐడెంటిఫికేషన్ వచ్చింది పిల్లలకి, దాని తర్వాత రైటింగ్, రైటింగ్ తర్వాత నెక్స్ట్, అట్లా వన్ బై వన్ స్టెప్ వెళ్ళడం వల్ల మీరు పిల్లల్ని ఈజీగా ఇంప్రూవ్ చేయొచ్చు, ఓకేనా? ఈరోజు పిల్లలకి ఏంటంటే సబ్జెక్ట్స్ ఉంటాయో ఏంటేంటి ఉంటాయో అవన్నీ నేను మెన్షన్ చేస్తాను. దయచేసి వీడియో మాత్రం స్కిప్ చేయొద్దు, మంచి ఇంపార్టెంట్ పాయింట్స్ చెప్తాను, ఓకేనా?
నర్సరీ వాళ్ళకి syllabus English, maths, EVS. English ఈ మూడు సబ్జెక్టులే వాళ్ళకు ఉంటాయి. అదర్గా రైమ్స్ కానీ, లేదంటే స్టోరీస్ కానీ, లేదంటే కలరింగ్ కానీ ఉంటాయి. వాళ్ళ స్కూల్ డిపెండ్ అయ్యి ఉంటాయి అన్నమాట. మెయిన్ ఏంటంటే ఈ మూడు సబ్జెక్టులు ఉంటాయి, ఇంగ్లీషు, మ్యాథ్స్, ఈవీఎస్. ఇంగ్లీష్లో ఫస్ట్ వచ్చేది ఏంటంటే స్ట్రోక్స్. మెయిన్ చెప్పాను కదా మీకు ఆల్రెడీ ప్రీవియస్ క్లాస్లో స్ట్రోక్స్ వస్తాయి నెక్స్ట్ టాపిక్ అని. ఆ టాపిక్ ఇదే. ఇందులో ఏంటంటే లైన్స్ ఉంటాయి. లైన్స్ ఒకటి, కర్వ్స్ ఒకటి. స్ట్రోక్స్లో టూ టైప్స్ అనమాట. లైన్స్ ఒకటి, కర్వ్స్ ఒకటి. లైన్లో ఏంటంటే standing line, sleeping line, slanting line, left slanting line, crocodile lines. And కర్వ్స్లో ఏమొస్తాయంటే left C curve, right C curve, up curve, down curve and O. ఇదే మెయిన్. మనకి లెటర్స్ రావాలన్నా ఏం రావాలన్నా సరే మెయిన్ ఈ కాన్సెప్ట్ రావాలి. అర్థమవుతుందా? మెయిన్ ఈ కాన్సెప్ట్ వస్తేనే కానీ ఫర్దర్ స్టెప్కి వెళ్ళలేం. దీనివల్ల ఏంటంటే లైన్స్ రావడం వల్ల ఏంటంటే లెటర్స్ ఈజీగా వాళ్ళు రాయగలరు అనమాట. ఓకేనా? నెక్స్ట్ ఇంగ్లీష్లో నెక్స్ట్ టాపిక్ ఏంటంటే క్యాపిటల్ లెటర్స్. క్యాపిటల్ లెటర్స్ చెప్పాను కదా మీకు స్టార్టింగ్లో, ఫస్ట్ క్యాపిటల్ లెటర్స్ ఎందుకు నేర్పించాలని. వీటి వల్ల స్ట్రోక్స్ ఏంటంటే ముందు క్యాపిటల్ లెటర్స్ డిపెండ్ అయ్యి ఉంటుంది కాబట్టి స్ట్రోక్స్ రాగానే వాళ్ళు ఈజీగా A to Z letters అన్నది రాస్తారు. ఈ క్యాపిటల్ లెటర్స్ ఎలా నేర్పించాలి, ఏ విధంగా నేర్పించాలి అన్నది మీకు ఇప్పుడు వర్క్ షీట్స్ ద్వారా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ స్ట్రోక్స్ అన్నాను కదా మీకు. ఆ స్ట్రోక్స్ని మీరు ఇట్లాగా ఒక పేపర్ మీద పేపర్ తీసుకోండి. ఆ పేపర్ మీద మీరు డేట్ మెన్షన్ చేయండి. ఎప్పుడు ఏ హోంవర్క్ చేయించినా సరే ఫస్ట్ డేట్ మెన్షన్ చేయండి. ఆ రోజు మీరు ఏ టాపిక్ చెప్తున్నారో దానికోసం రాయండి. రాసిన తర్వాత ఇట్లాగా మీరు కావాలితే ఇట్లా ప్రిపేర్ చేసుకోండి. నేను చెప్పాను కదా అన్నీ బయటే కొనొద్దు అని, అందుకే నేను ఇట్లా ప్రిపేర్ చేశాను. ఇన్కేస్ మీకు అంత టైం లేకపోతే అవుట్ సైడ్ బుక్ స్టాల్లో బుక్స్ ఉంటాయి, బుక్స్ తీసుకోండి. లేదంటే మీకు ఆ బుక్స్ కూడా మీకు ఎలా ఉంటాయో మీకు చూపిస్తాను. చూసారు కదా, ఇలాగా standing line, sleeping line, right slanting line, left slanting line, crocodile line అనొచ్చు, లేదంటే left slanting line and right slanting line అని కూడా ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు. ఫస్ట్ వాళ్ళని ఇట్లా ట్రేసింగ్ చేయమని చెప్పాలి. చూడండి, ఇట్లా ట్రేసింగ్ ఇలా డాట్స్ పెట్టి ఇవ్వండి. నేను అంటే మీకు చెప్పడం కోసం నేను అన్నీ ఒక దాంట్లోనే రాస్తానే, మీరు మాత్రం అట్లా కాదు. ఒక పేపర్ అంతా స్టాండింగ్ లైన్, ఒక పేపర్ అంతా స్లీపింగ్ లైన్, అట్లా ఒక్కొక్కటి లెటరు ఇలా డాట్స్ పెట్టి ట్రేసింగ్ చేయమని చెప్పాలి. అప్పుడు వాళ్ళ పిల్లలు ఏం చేస్తారంటే ఈ డాట్స్ చూస్తూ ఇట్లా డ్రా చేస్తూ ఉంటారు. దానివల్ల ఏంటంటే వాళ్ళకి పెన్సిల్ గ్రిప్ వస్తుంది. ఇంకా వన్ మోర్ టాపిక్ ఏంటంటే పెన్సిల్స్ ఎలాంటివి తీసుకోవాలి, అవి మీకు లాస్ట్లో చెప్తాను. ఓకేనా? ఇలాగా ఇలా స్టాండింగ్ లైన్, స్లీపింగ్ లైన్, ఇలా ఇలా రోజుకొకటి, ఇలా స్టాండింగ్ లైన్ అయితే ఒక రోజు స్లీపింగ్ లైన్, లేకపోతే స్లాంటింగ్ లైన్, ఇట్లా వన్ బై వన్ తర్వాత అనదర్ ఏంటి కర్వ్స్ చెప్పాను కదా, ఇదేమో left C curve, right C curve, up curve, down curve, O. ఇవి కూడా ఇలాగ ట్రేసింగ్ చేయించండి. ఇలా ట్రేసింగ్ చేయించడం వల్ల బాబుకి కానీ పాపకి కానీ పెన్సిల్ పట్టుకోవడం వస్తుంది. పట్టుకొని వచ్చి దాన్ని ముందు చూడండి పిల్లలు ఇలాగ గీస్తారు. అందుకని మీకు క్రేయాన్స్ ఇమ్మన్నాను ఫస్ట్ డ్రాయింగ్కి, అందుకే మిమ్మల్ని క్రేయాన్స్ ఇమ్మని చెప్పాను. క్రేయాన్స్ వల్ల ఏంటంటే వాళ్ళకి పట్టుకోవడం వస్తుంది, అందువల్ల మరి వాళ్ళు ఈజీగా పెన్సిల్ పట్టుకోగలరు అనమాట. ఇట్లాగా ఇలాగ స్లాంటింగ్ లైన్ అని ఇలాగ ఇవి చేయడం వల్ల వాళ్ళకి పెన్సిల్ గ్రిప్ అన్నది వస్తుంది అనమాట. ఫస్ట్ ఈ స్ట్రోక్స్ అన్నది పిల్లలకి నేర్పించాలి. ఫస్ట్ ఈ 5 అండ్ ఈ 5 ఇవి నేర్పించిన తర్వాత అప్పుడు ఆల్ఫాబెట్స్లోకి వెళ్ళాలి. అర్థమవుతుందా? ఫస్ట్ టాపిక్ ఏంటి మనకి? స్ట్రోక్స్. చెప్తున్నాను కదా, ఎవ్రీడే మీరు ఏంది ఇచ్చినా సరే ఇలా డేట్ రాయండి, టాపిక్ రాయండి, వాడికి చెప్పేది చెప్తూ రాయమని చెప్పండి. Standing line, standing line, standing line అంటూ రాయమనండి. అర్థమవుతుందా? అలా రాసిన తర్వాత మీరు సమ్ <clears throat> empty paper తీసుకొని ఆ ఎంటీ పేపర్ మీద మీరు జస్ట్ ఇట్లాగా ఒక లైన్ రాయండి, స్టాండింగ్ లైన్ ఇలా రాయండి. తర్వాత ఇంకో డాట్స్ పెట్టండి, తర్వాత ఇంకో డాట్స్ పెట్టండి, తర్వాత వదిలేయండి. వదిలేసిన కాడ ఇలా డాట్స్ పెట్టండి. అప్పుడు వాడు ట్రేస్ చేస్తాడు కదా, ఇది ట్రేస్ చేస్తాడు, ఇది ట్రేస్ చేస్తాడు, ఇక్కడ కూడా ట్రై చేస్తాడు. అర్థమవుతుంది? ఇలా సంథింగ్ ఎలాగనో ఇలాగ ఏదో ఒకలా ట్రై చేస్తాడు. ఆ ట్రై చేయడం వల్ల ఇంక వాడికి ఇలాగా ఇలా ట్రై చేయడం వల్ల వాళ్ళకి స్టాండింగ్ లైన్ అన్నది వచ్చేస్తుంది. అలాగ ప్రతి స్టాండింగ్ లైన్ కాడ నుంచి ఓ కరువు వరకు మీరు ఇలాగే ప్రాక్టీస్ చేయించండి. స్ట్రోక్స్ కంప్లీట్గా వచ్చిన తర్వాత లెటర్స్లోకి వెళ్ళండి. అర్థమవుతుందా నేను చెప్పేది? స్ట్రోక్స్ అన్నీ కంప్లీట్ అయ్యాకే మీరు లెటర్స్లోకి వెళ్ళాలి. లెటర్స్ ఎలా నేర్పించాలి చెప్పా కదా మీకు, లెటర్స్ ఓన్లీ స్ట్రోక్స్ మీద డిపెండ్ అయ్యి ఉంటుందని. లెటర్స్ చెప్పేటప్పుడు ఇలా డేట్ మెన్షన్ చేయండి, టాపిక్ చెప్పండి. అప్పుడు మనం ఏ లెటర్ నేర్పిస్తున్నాను కాబట్టి ఏ వేసి A for apple. Already మీకు లెటర్ ఐడెంటిఫికేషన్ చెప్పినప్పుడు చెప్పాను. లెటర్ చెప్పినప్పుడు నెక్స్ట్ దాంతో వచ్చే ఐటెం కూడా చెప్పమని, థింగ్ కూడా చెప్పమని. అట్లాగా మీరు ఇది ఏ రాసేటప్పుడు చెప్పండి ఇలాగా right slanting line, left slanting line and sleeping line. Daddy this is A, again again daddy అని మళ్ళీ ఇలాగా right slanting line, left slanting line and sleeping line, like ఇలా రాయించండి. ఇలా A to Z వరకు ఇలాగే ట్రేస్ చేయించండి. ట్రేస్ చేయించిన తర్వాత మీకు తెలుస్తుంది. A for apple, B for ball, ఇవన్నీ ప్రాక్టీస్ చేసేటప్పటికి ఏ ఫర్ యాపిల్ అని తెలిసిపోయింది కదా. తర్వాత బీ ఫర్ బాల్ అని తెలుస్తుంది, సి ఫర్ క్యాట్ అని తెలుస్తుంది. ఇలా ప్రతిదీ రోజుకి ఒక లెటర్ అంటున్నాను, జెడ్ అయినా సరే రోజుకి ఒక లెటరే నేర్పించండి. అర్థమవుతుందా? అది పర్ఫెక్ట్ అయిన తర్వాత నెక్స్ట్ లెటర్కి వెళ్ళండి. అందుకని మీరు నేర్పించే విధానం కూడా స్లోగానే నేర్పించండి. ఇప్పుడు వాడు ఏమి మనకు తెచ్చేసి మెడల్స్ ఏమి అవసరం లేదు కదా. అందుకని మీరు ప్రతిదీ కూడా ఓపికతో ట్రేస్ చేయమని చెప్పండి. చెప్పేటప్పుడు చెప్పండి, right slanting line, left slanting line, sleeping line, అలాగా ఏ ఫర్ యాపిల్ అని చెప్పండి. ఇలా కాన్సెప్ట్ అయిపోద్ది కదా మీకు, స్ట్రోక్స్ వచ్చేస్తే ఇలా letters A to Z letters వచ్చాయి. ఆ నెక్స్ట్ మీరు పిక్చర్ ఐడెంటిఫికేషన్ చెప్పాను కదా ప్రీవియస్ క్లాస్లో కూడా, మనం ఏమన్నా చూపిస్తే అది ఏ అని చెప్పేలాగా, దాని ఫోనిక్ సౌండ్ వచ్చేలాగా. ఇప్పుడు ఏ లెటర్ ఫ్లాష్ కార్డ్లో ఏ చూపించండి, చూపించాక దాన్ని ఏ అని చెప్తున్నాడా లేదో అబ్జర్వ్ చేయండి, దాని ఫోనిక్ ఏ అని చెప్తున్నాడా లేదో అబ్జర్వ్ చేయండి. నెక్స్ట్ ఏంటంటే మ్యాచింగ్ the letters. ఇలా కొన్ని లెటర్స్ ఇవ్వండి. అర్థమవుతుందా మీకు చెప్పాను నేను? ఫస్ట్ ఏంటి, ట్రేస్ చేయించాలి, తర్వాత ఐడెంటిఫికేషన్ చేయించాలి, తర్వాత ఫోనిక్ చెప్పాలి, తర్వాత థర్డ్ వన్ ఏంటంటే ఇట్లాగా మ్యాచింగ్ చేయమని చెప్పాలి. అంటే C C C D D identification చేస్తున్నారో లేదో మీకు దీని ప్రకారం తెలిసిపోద్ది మీకు. ఇట్లాగా కొన్ని ఎక్సర్సైజ్లు ఇవ్వండి. నేను జస్ట్ శాంపిల్ చూపించడానికి మీకు ఇట్లా చెప్పాను. మీరు ఎక్సర్సైజ్లు ఇవ్వండి, ఇట్లాగే రోజు కూడా ప్రాక్టీస్ చేయించండి. తో నేర్పించాం కాబట్టి అది ఐడెంటిఫికేషన్ చేస్తున్నారో లేదో గుర్తుపెట్టుకోండి. A for apple, B for ball, C for cat, ఇలా ఐడెంటిఫికేషన్ చేస్తున్నారో లేదో అబ్జర్వ్ చేయండి. నెక్స్ట్ వన్ ఏంటంటే సర్కిల్ the different letter. ఇప్పుడు ఏ ఇచ్చారు, ఇందులో చాలా లెటర్స్ ఉన్నాయి, ఆ ఏ ఉన్నట్లకి సర్కిల్ చేయమని చెప్పండి ఇట్లాగా. అనదర్ మోడల్ ఏంటంటే సి. కొంతమంది చూడండి లెటర్స్ సరిగ్గా రాయరు. అంటే ఏనేమో ఏ ఇలా ఉంటేనేమో దాన్నేమో ఇలా రాయడు, సి ఇలా ఉంటేనేమో ఇలా రాయడు, యు ఇలా ఉంటేనేమో ఇలా రాయడు, సమ్ చేస్తూ ఉంటారు. అట్లా కాకుండా ఇక్కడ సి లెటరు ఏది కరెక్ట్ వేలో ఉందో అబ్జర్వ్ చేయమనండి. అది కరెక్ట్గా ఏ పొజిషన్లో ఉందో దాన్ని సర్కిల్ చేయమని చెప్పండి కదా. నెక్స్ట్ ఏంటంటే సింగ్ లెటర్స్ ఇవ్వండి. అంటే ఏ రాశారు, ఇక్కడ గ్యాప్స్ ఇవ్వండి. ఇచ్చిన తర్వాత తర్వాత లెటర్ ఏంటో రాయమనండి. తర్వాత అట్లాగా ఇలా ఇవ్వండి, లేదంటే ఇలాగా మనం యాపిల్ కానీ బనానా కానీ అందులో లెటర్స్ వేసి నెక్స్ట్ లెటర్ మిస్సింగ్ లెటర్స్ రాయమని చెప్పండి. సెవెంత్ వన్ ఏంటో మీకు చెప్పాను కదా, ఇలాగా ఏ అయితే ఒక కలరు, బి అయితే ఒక కలర్ ఇచ్చి క్లమ్జీగా రాసి అట్లకి సర్కిల్ పెట్టమనండి. అర్థమైంది కదా? మీరు ఈ విధంగా మీరు లెటర్స్ నేర్పించారంటే బాబుకి ప్రతిదీ చాలా క్లియర్గా చాలా నీట్గా కూడా అర్థమవుతుంది. అర్థమవుతుందా?
అలాగే ఈ పెన్సిల్ ఇలా చెప్తాను కదా, పెన్సిల్ ఎప్పుడు కూడా చూడండి ఇట్లా గ్రిప్ ఉన్న పెన్సిలే తీసుకోండి. కొన్ని పెన్సిల్స్ అంటే ఇలా రౌండ్గానే ఉంటాయి, ఇలా గ్రిప్ ఉండదు. గ్రిప్ ఉన్న పెన్సిల్ వల్ల వాళ్ళు ఇలా పట్టుకోవడం వల్ల ఇంకా అలాగే ఉంటుంది పెన్సిల్. అదే రౌండ్ పెన్సిల్ తీసుకున్నారనుకో, ఇది ఇక్కడ ఉంది రౌండ్, ఇక్కడ చూడండి చాలా ప్లెయిన్గా ఉంది, ఇది పట్టుకోవడానికి అవ్వదు. అందుకని మీరు ఎప్పుడు కూడా ఇలా గ్రిప్ ఉన్న పెన్సిల్లే తీసుకోండి. ట్రయాంగిల్ షేప్లు అని, స్క్వేర్ షేప్ అని పెన్సిల్స్ ఉంటాయి, అవి మాత్రమే తీసుకోండి. చూడండి నటరాజ్ కానీ అప్సరా కానీ ఇట్లా ఉంటాయి, ఇవి గ్రిప్ ఉంటాయి అన్నమాట. ఇలాంటి పెన్సిల్సే యూస్ చేయండి. చూడండి ఇట్లా ట్రేస్ చేసినట్టు ట్రేసింగ్ బుక్స్ ఉంటాయి, ఇలా నెంబర్స్కి లెటర్స్కి, ఇంకో ఇట్లా ఇలా నెంబర్స్కి లెటర్స్కి స్ట్రోక్స్కి. ఇదిగో స్ట్రోక్స్ చెప్పాను కదా మీకు, ఇలా స్ట్రోక్స్ అనమాట. స్ట్రోక్స్ బుక్స్ అమ్ముతారు ఇట్లాగా, ఇలా బుక్స్ ఉంటాయి. ఇంగ్లీష్ లెటర్స్ ఎప్పుడు నేర్పించినా సరే 4 రూల్ బుక్లోనే నేర్పించండి. 4 రూల్ బుక్ అంటే ఏంటంటే ఇదిగో ఇట్లా ఉంటుంది 4 రూల్ బుక్. ఇంకో చూసారు కదా, ఇదిగో 4 రూల్ బుక్స్ ఇట్లా ఉంటాయి. ఇది ఉండడం వల్ల ఏంటంటే ఇప్పుడు ఏ రాయమన్నాం అనుకో, ఇక్కడి నుంచి ఇలా రాయమనాలి, ఇలాగా. అర్థమవుతుందా? ఇవి నేను ఫర్దర్గా చెప్తాను మీకు, అసలు ఏ ఏ లెటర్ ఏ ఏ లైన్స్లో వస్తుందో ఏంటనేది మీకు ఫర్దర్గా చెప్తాను. ఇప్పుడైతే నేను ప్రాక్టీస్ చేయించడానికి ఇట్లా ఇలా బుక్స్ వాడండి. చూడు ఇలా స్లాంటింగ్ లైన్ ఇలా చెప్పడం వల్ల ఓన్లీ 4 రూల్ బుక్స్ అయినా వాడండి. నేను అంటే జస్ట్ వైట్ పేపర్లో మెన్షన్ చేశాను. మీరు ఇలా 4 రూల్ బుక్లో ఇలా చేసుకొని ఇదిగో డేట్ చూడండి, డేట్ ప్రతిదానికి, అందుకని బుక్లో డేట్ ఉంటుంది, అంటే మనం ఏ రోజు ఏం టాపిక్ చెప్పామో ఏంటన్నది ఉంటుంది అన్నమాట. ఇలా ప్రతిదానికి ఇలా డేట్ ఉంటుంది, డేట్ మెన్షన్ చేయండి. ఇది ఉందా? ఇప్పుడు ఈరోజు నేను ఈరోజు స్టాండింగ్ లైన్, స్టాండింగ్ లైన్ ఇట్లా నేర్పించాను. స్టార్టింగ్ 3 లైన్స్లో స్టాండింగ్ లైన్ వస్తుంది అని పిల్లలకు ఒక ఐడెంటిఫికేషన్ వస్తుంది అనమాట. అప్పుడు ఏ లైన్స్ అన్నా సరే ఇంకా స్టార్టింగ్లోనే రాస్తారు. అందువల్ల ఈ బుక్లోనే ఈ బుక్ మాత్రమే యూజ్ చేయండి. అర్థమవుతుందా? ట్రేసింగ్ చేయాలన్నా సరే ఈ బుక్లోనే ఇలా ట్రేస్ చేయండి. ట్రేస్ చేయడం రాదా? ట్రేస్ చేయడం ఈజీయే కదండి మనకి, ట్రేస్ చేయండి. లేదు అందుకే లేదంటే మీరు బయట అంటే ఇలాంటి ట్రేసింగ్ బుక్స్ ఉంటాయి, ఆ బుక్స్ తీసుకొని పిల్లల్ని చదివించినా పర్వాలేదు. అర్థమవుతుంది కదా? మీరు ఇట్లాగా ప్రతిదీ నేను ఏ టాపిక్ చెప్పానో ఆ టాపిక్ ప్రతిదీ మీరు క్లియర్గా అబ్జర్వ్ చేసి ప్రతిదీ పాయింట్ పాయింట్ నోట్ చేసుకోవడం వల్ల మీకు ప్రతిదీ క్లియర్గా అర్థమవుతుందండి. మాకు వచ్చేసింది కదా అని మాత్రం వద్దు, మీకు రావడం కాదు, పిల్లలకి వచ్చిందా లేదా అన్నది అబ్జర్వ్ చేయండి, సరేనా?
అర్థమైంది కదా ఈరోజు నేను చెప్పే ప్రతి టాపిక్. పిల్లలకి ఎప్పుడు పెన్సిల్ గ్రిప్, పెన్సిల్ ఎలాంటివి తీసుకోవాలో చెప్పాను కదా, అలా మంచి పెన్సిల్స్ తీసుకోండి, గ్రిప్ ఉన్న పెన్సిల్ తీసుకోండి. బుక్స్ కూడా 4 రూల్ బుక్కే వాడండి. ప్రతిదీ డేట్ మెన్షన్ చేయండి.
అర్థమవుతుందా? డేట్ మెన్షన్ చేయండి. ఫస్ట్ లైన్ స్ట్రోక్స్ చెప్పండి, లైన్ ప్యాటర్న్, తర్వాత కర్వ్ ప్యాటర్న్ చెప్పండి, తర్వాత A to Z letters చెప్పండి. ఐడెంటిఫికేషన్ రావాలి, ఫోనిక్ రావాలి. అప్పుడు మ్యాచింగ్ చేయమనండి, తర్వాత మిస్ మ్యాచ్ చేయండి, కలరింగ్ వేయమనండి, సేమ్ మళ్ళీ సేమ్ లెటర్ ఐడెంటిఫికేషన్ చేయమని చెప్పండి. ఇట్లా ప్రతిదీ మీరు చేయించండి. దీనివల్ల రోజుకొకటి చేయించండి, ఒకసారి అన్నీ చేయించొద్దు. రోజుకొకలాగా. ఈరోజు ట్రేసింగ్ చేస్తే matching, letter to letter matching, letter to picture matching, అట్లా 1 by 1 1 by 1 1 by 1 మీరు అలా రోజుకు చేయండి. ఓకేనా? ఒకసారి మాత్రం చేయించొద్దు. నేను 4 రూల్ బుక్కే వాడాను, వాళ్ళకి తెలుస్తుంది అన్నమాట ఏ లైన్ నుంచి ఏ లైన్ వరకు ఈ లైన్ రావాలి, ఏ లైన్ నుంచి ఏ లైన్ వరకు ఇది క్రాస్గా రావాలి అని ఒక ఐడెంటిఫికేషన్ వస్తుంది. అందుకంటే స్టార్టింగ్ నుంచే 4 రూలే వాడండి. డేట్ మెన్షన్ చేయండి, టాపిక్ పేరు మెన్షన్ చేయండి. ఓకేనా? ఈ వీడియో మీకు అంతా అర్థమైందని అనుకుంటున్నాను. ఇంకా ఎవరికైనా అర్థం కాకపోతే కామెంట్లో మెన్షన్ చేయండి, నేను ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. ఇదే కనుక మా ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.